కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు రాష్ట్ర ప్రజలపై కాంగ్రెస్ భారం మోపుతుందని ఆయన విమర్శించారు కాంట్రాక్టర్లు పెళ్లి ధర్నాలు చేస్తున్నారని ఆయన అన్నారు విద్యుత్ విధానంపై సీఎం రేవంత్ కు అవగాహన లేదన్నారు విద్యుత్ రంగంలో కుంభకోణానికి కాంగ్రెస్ తరలేపింది అన్నారు ఈ విషయం బయటపెట్టినందుకే తనపై ఎదురుదాడి చేస్తున్నారన్నారు రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేస్తున్నటువంటి థర్మల్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల వెనుక యాభై వేల కోట్ల రూపాయల స్కామ్ ను బిఆర్ఎస్ పార్టీ బయటపెట్టింది అన్ఫిట్ ఫర్ పాలిటిక్స్ అనేటువంటి మాట బట్ విక్రమార్క గారు నన్ను ఉద్దేశించి మాట్లాడారు సరే బట్ విక్రమార్క గారు అన్నట్టు నేను అన్ఫిటే ఏ కావచ్చు దేంట్లో అన్ఫిట్ నీలాగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఆర్థిక మంత్రిగా పనిచేసినప్పుడు ఇరవై శాతం ముప్పై శాతం కమిషన్లు తీసుకోవడం నాకు రాలేదు దాంట్లో నేను అన్ఫిట్ మీరు మీరు బాగా ఫిట్ ఎందుకంటే మీ ఫిట్నెస్ బయటపడ్డది కదా నోరు బారేసుకోవడం చాలా సులువు అండ్ టేక్ ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటును రైతుకు పరిశ్రమలకు గృహాలకు పట్టణాలకు పల్లెలకు ఇచ్చిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఎవరు అన్ఫిట్ మీరా మేమా హూ ఇస్ అన్ఫిట్ క్యాబ్ మీద మేము చెప్పాం దాని మీద సమాధానం చెప్పారా క్యాబినెట్ మీటింగ్ తర్వాత స్వయంగా క్యాబినెట్ చెప్పారు రాష్ట్రంలో రామగుండం మక్తల్ పాల్వంచలో మూడు థర్మల్ విద్యుత్ కేంద్రాలు నెలకొల్పుతాం కేబినెట్ బ్రీఫింగ్లు మీరే చెప్పారు మొన్న మేము ప్రశ్నించగానే తర్మల్ ఏ లేల్ కాదు కాదు మక్కల వేరే పెట్టము అని రెండు రోజుల్లోనే మాట మార్చినటువంటి చరిత్ర మీది కాళేశ్వరం ప్రాజెక్ట్ లో ఎనభై నాలుగు వేల కోట్లు కూడా ఖర్చు కాకముందే లక్ష కోట్ల అవినీతి జరిగిందని మీ రాహుల్ గాంధీ నుంచి మొదలుకుంటే మీ దాకా గల్లీ గల్లీకి పోయి చెప్పింది కదా ఇవ్వాలని కూడా చెప్తున్నారు కదా ఖర్చయిందే ఎనభై నాలుగు వేల కోట్లు దాటపోతే లక్ష కోట్ల అవినీతి జరిగిందని ఆనాడు అడ్డగోలుగా మాట్లాడినందుకు ముందు క్షమాపణ చెప్పండి ఇవాళ మేమన్నది యాభై వేల కోట్ల అవినీతికి మీరు శ్రీకారం చుట్టారు ఏ రూపాయి ఖర్చు లేకుండా రూపాయి రాష్ట్ర ప్రభుత్వ పెట్టుబడి లేకుండా అప్పులు లేకుండా అప్పుల మీద వడ్డీలు లేకుండా మీరు ప్రతిపాదించిన రామగుండం థర్మల్ పవర్ స్టేషన్ కంటే కూడా తక్కువ ధరకే ఎన్టీపీసీ కరెంట్ ఇస్తుండగా ఈ అప్పులెందుకు ఈ పెట్టుబడి ఎందుకు ఈ ధర ఎక్కువ పెట్టి కరెంటు కొనుడెందుకు అని మేము సూటిగా ప్రశ్న వేశాం దానికి సమాధానం ఇచ్చారా మీరు నో ఆన్సర్ ఆనాడు పార్లమెంటు కేంద్ర ప్రభుత్వము తెలంగాణకు నాలుగు వేల మెగావాట్ల డెడికేటెడ్ పవర్ ప్లాంట్ కట్టి ఇవ్వాలని చట్టం చేసింది దాని ప్రకారం ఎన్టీపీసీ నాలుగు వేల మెగావాట్లతో ప్లాంట్ నిర్మించింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్టీపీసీ మరో ఇరవై నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి తయారైతుంది దయచేసి మీరు పీపీఏ తీసుకోండి కరెంటు తీసుకోండి అని ఎన్టీపీసీ మీకు ఉత్తరం రాసింది నిజమా కాదా చెప్పు ఒక్కసారి కాదు మూడు సార్లు ఎన్టీపీసీ ఉత్తరం రాసింది నిజమా అబద్ధమా సమాధానం చెప్పండి ఎన్టీపీసీ సిఎండి నేరుగా హైదరాబాద్కు వచ్చి ముఖ్యమంత్రి గారిని బట్టి గారిని కలిసింది నిజమా అబద్ధమా చెప్పండి ఆయన వచ్చి ఇది మీకోసమే ప్లాంట్ కట్టాము ఈ రెండు వేల నాలుగు వందల మెగావాట్ల కరెంటు తయారైతుంది మీరు అగ్రిమెంట్ చేసుకోండి ఈ కరెంటు తీసుకోండి అన్నాడు కదా ఇరవై నాలుగు వందల్లో ఎనిమిది వందలు చాలు ఈ పదహారు వందల మెగావాట్లు మాకు అవసరం లేదు అన్నారు అనడమే కాదు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూ ఏ బయట ఐదు రూపాయలకు నాలుగు రూపాయలకే దొరుకుతుంది మేమంతా గ్రీన్ ఎనర్జీ చేస్తాము థర్మల్ పవర్ తగ్గిస్తాము అని ఆ రోజు చెప్పారు పవర్ సెక్టార్ మీద వైట్ పేపర్ వైట్ పేపర్ ఆన్ పవర్ సెక్టార్ ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో పెట్టిన డాక్యుమెంట్ ఇది శాసన సభకు చెప్పిన మాట